మన ప్రభువైన యేసుక్రీస్తు ప్రభువారి సర్వశక్తి కలిగిన నామములో ఈ ఉదయకాల సమయంలో శుభములు వందనములు మీ అందరికీ కూడా తెలియచేస్తూ ఉన్నాం. ఈ రోజున ప్రభువు మనకు అనుగ్రహించు వాగ్దానమును మనము చదువుకుందాం. పరిశుద్ధ బైబిల్ గ్రంథములో నుండి కీర్తనల గ్రంథము నూట ఏడవ కీర్తన ఇరవైవ వచనమును మనము చదువుకుందాం. ఆయన తన వాక్కును పంపి వారిని బాగు చేసెను. మనము చదువుకున్నటువంటి ఈ మాటలను మనము గమనించినప్పుడు మన ప్రభువు వాక్కును పంపి బాగు చేసేటువంటి వాడై ఉన్నా. చాలాసార్లు మనము అనారోగ్యకరమైనటువంటి పరిస్థితిలో ఉన్నప్పుడు, మన దేహమునకు ఆరోగ్యము లేనప్పుడు, అనారోగ్యముగా ఉండి స్వస్థత లేకుండా మనము పడి ఉన్నప్పుడు మన యేసయ్య స్వస్థపరిచేటువంటి దేవుడు ఆయన మనలను కనికరించి తన వాక్కును పంపి మనకున్నటువంటి అనారోగ్యం నుంచి విడిపించి మనలను ఆయన బాగు చేసేటువంటి ప్రభువై ఉన్న. ప్రియులారా, పరిశుద్ధ బైబిల్ గ్రంథములో క్రొత్త నిబంధనలో ఉన్నటువంటి మొదటి నాలుగు సువార్తలను మనము జాగ్రత్తగా చదువుతూ ఉన్నప్పుడు యేసు ప్రభువారు చాలా మంది రోగులను బాగు చేసి స్వస్థపరిచి వారికి పరిపూర్ణమైనటువంటి ఆరోగ్యమును ప్రభువారు అనుగ్రహించారు. చాలా మంది వ్యాధుల చేత పీడింపబడుతూ ప్రభు దగ్గరికి వచ్చినప్పుడు ఆయన వారి మీద కనికరపడి వారిని స్వస్థపరిచినట్లుగా ఈ నాలుగు సువార్తలలో మనము చూడగలము. అలాంటి ఎన్నో అద్భుతమైనటువంటి కార్యములు ప్రభువారు జరిగించి శారీరకమైనటువంటి స్వస్థతను ప్రభువారు అనుగ్రహించారు. పరిశుద్ధ లేఖనములో మత్తయి సువార్త ఎనిమిదవ అధ్యాయములో మనం చదువుతూ ఉన్నప్పుడు ఒక రోజున యేసు ప్రభువారు కపెర్నహూము అనేటువంటి ప్రాంతానికి వచ్చారు. ఈ కపెర్నహూము అనేటువంటి ప్రాంతానికి వచ్చినప్పుడు ఒక శతాధిపతి యేసయ్య దగ్గరకు వచ్చా, యేసు ప్రభు దగ్గరకు వచ్చి ఆయన అడుగుతున్నాడు కదా, అయ్యా బోధకుడా, నా దగ్గర ఒక దాసుడు ఒకడు ఉన్నాడు, నా చేతి క్రింద పనిచేస్తూ ఉంటాడు. అయితే నా దాసుడు పక్షవాయువు అనేటువంటి వ్యాధి చేత బాధపడుతూ ఉన్నాడయ్యా, నా దాసుని మీరు స్వస్థపరచండి అని అన్న అని అనగానే యేసు ప్రభువారు అన్నాడు, సరే నేను మీ ఇంటికి వస్తాను, నీ దాసుని బాగు చేస్తాను అనగానే ఈ శతాధిపతి అన్నాడు, అయ్యా నా ఇంటిలోనికి నీవు రావటానికి నేను యోగ్యుడను కానయ్యా, నీవు నా ఇంటిలోనికి రావటానికి నేను పాత్రుడను కానయ్యా. ఎందుకో తెలుసా, నేను ఒక శతాధిపతిని, నా చేతి క్రింద వంద మంది సైనికులు ఉన్నారు, నేను అధికారం కలిగినటువంటి వాణ్ణి, ఒకరిని రమ్మంటే వస్తాడు, ఒకరిని పొమ్మంటే పోతాడు, కాబట్టి నా ఇంటి దాకా కూడా నీవు రానక్కరలేదయ్యా, నీవు మాట మాత్రం సెలవిస్తే చాలు, నా దాసుడు బాగుపడిపోతాడు, నా దాసుడు స్వస్థపరచబడతాడు అనగానే ఆ శతాధిపతికి ఉన్నటువంటి విశ్వాసము యేసు ప్రభు వారిని ఆశ్చర్యపరిచింది. యేసయ్యే ఆశ్చర్యకరుడు. అలాంటి ఆశ్చర్యకరుడైనటువంటి ఆయననే శతాధిపతికి ఉన్నటువంటి విశ్వాసము ఆశ్చర్యపడేటట్లు చేసింది. ఎవరైతే వెంట వస్తూ ఉన్నారో ఆ జనసమూహమును చూచి యేసు ప్రభు వారు అన్నాడు, ఇశ్రాయేలులో ఎవరికైనాను ఇంత విశ్వాసం ఉన్నట్టు నేను చూడలేదు అని చెప్పి యేసు ప్రభు వారు ఇప్పుడు శతాధిపతితోటి అన్నాడు కదా, నీ విశ్వాస ప్రకారమే నీకు అవునుగాక అని అన్నాడు. ఇప్పుడే నీ దాసుడు స్వస్థపరచబడతాడు అని యేసయ్య చెప్పాడు. యేసయ్య నోట నుండి ఏదైతే మాట వచ్చిందో, ఏదైతే ఆయన అధికారముతో తెలియజేశాడో, ఏ మాట అయితే ఆయన నోట నుండి వెలువడిందో, ఎప్పుడైతే యేసయ్య వాక్కు విడుదలైపోయిందో ఆ క్షణమే, ఆ గడియలోనే ఆ శతాధిపతి యొక్క దాసుడు స్వస్థపరచబడ్డాడు, పక్షవాయువు నుండి విడుదల పొందాడు. ఆయన మాటలో శక్తి ఉన్నది, ఆయన మాటలో ప్రభావము ఉన్నది, ఆయన వాక్కు బలమైనది. కారణమేంటి అనంటే యేసయ్య మనకు ఒక గ్రేట్ ఫిజిషియన్గా, ఒక పరమ వైద్యుడిగా ఉన్నాడు. ఆయనకు అసాధ్యమైనది ఏది కూడా లేదు. ఈ ఉదయకాల సమయంలో ఒకవేళ అనారోగ్యముతో బాధపడిపోతూ ఉన్నావా, అనారోగ్యము చేత తిప్పలు పడుతూ ఉన్నావా, డాక్టర్ల దగ్గరికి వెళ్ళి నీ డబ్బంతా కూడా ఖర్చు పెట్టుకొని నీ రోగానికి నివారణ దొరకకుండా ఒకవేళ కుమిలిపోతూ ఉంటే స్వస్థపరిచేటువంటి యేసయ్య ఈ దినమున నిన్ను గమనిస్తూ ఉన్నాడు. తన గాయపడిన హస్తముతో తాకి నిన్ను ముట్టి స్వస్థపరిచి బాగుపరిచేటువంటి ప్రభు కనుక ఈ రోజున ప్రభువారు తన వాక్కును పంపి నిన్ను బాగు చేసి ఆరోగ్యమును నీకు ప్రభువు అనుగ్రహించునుగాక.